మహేశ్వరం మండలం అమీర్పేటలో బీజేపీ గావ్ చలో అభియాన్ కార్యక్రమంలో కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి పాల్గొన్నారు. గ్రామ బూత్ స్థాయి కార్యకర్తలతో సమావేశం అనంతరం సరదాగా స్థానిక ప్రజలతో కలిసి నడుస్తూ మహిళలు, గ్రామస్తులతో మాట్లాడి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న రేషన్ బియ్యం, పంట పెట్టుబడి డబ్బులు వస్తున్నాయా అని అడిగి తెలుసుకున్నారు.
లోని ఈ యొక్క అమీర్పేట గ్రామానికి రావడం జరిగింది. ఈ రోజు మొత్తం నేను మీతోటే ఉంటాను. అనేక పనులు ఉన్నప్పుడు కూడా సాయంకాలం వరకు, రాత్రి వరకు, అవసరమైతే రేపు ఉదయం వరకు కూడా మీతోటే ఉండి, మీతోటే కలిసి పార్టీ కార్యక్రమాలు, ప్రజలను కలిసే కార్యక్రమాలు, మీతో కలిసి భోజనం చేసే కార్యక్రమాలు చేపడతాను. ఈ రకంగా అందరం, ఇదేదో పబ్లిక్ మీటింగ్ల కార్యక్రమం కాదు, ఈ రకంగా పార్టీ కార్యకర్తలతోటి ప్రత్యక్షంగా ఇంటరాక్షన్, చర్చించడము, వాళ్ళను మోటివేట్ చేయడము, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు అర్థం చేసుకోవడము, ఈ రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలకు పార్టీని సిద్ధం చేయడము, ఇది ప్రధానమైనటువంటి లక్ష్యం. మహేశ్వరం అసెంబ్లీ, మహేశ్వరం మండలంలోని ఈ యొక్క అమీర్పేట గ్రామానికి.